నెలకొల్పబడినటువంటి ఆలయాలు నాటి నుంచి నేటి వరకు కూడా అనేక విధాలుగా స్థాపింపబడి ఉన్నాయి. అవి స్థాపత్య ఆలయాలుగాను మందిరాలుగాను ఉన్నటువంటి విధానంలో సజీవ సమాధి నిష్ట వహించినటువంటి పవిత్ర మందిరాలుగా మనం దర్శించినటువంటివి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సన్నిధానం ఒకటైతే, మరొకటి ఆ పక్కనే ఉన్నటువంటి మాతా ఈశ్వరి మహాదేవి దివ్య సన్నిధానం. అక్కడ ఏ రకమైనటువంటి వైభవం జరుగుతూ ఉందో దానికి ఏమాత్రం తీసిపోని రీతిలో మనకి ఇక్కడ పిడుగురాళ్ళ పట్టణంలో అత్యంత సుందరంగా అలంకరింపబడి నెలకొల్పబడినటువంటి ఈ యొక్క శ్రీ మాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆలయ ప్రశాంత వాతావరణం కూడా గోచరిస్తూ ఉంది. ఈ నిర్మాణానికి పూనుకున్నటువంటి స్థలదాతలు, నిర్మాణకర్తలు, ధర్మకర్తలు, సహకరించినటువంటి ఈ దానకర్తలు, కార్యకర్తలు, కమిటీ సభ్యులు వీళ్ళందరికీ కూడా సర్వదా ఆ పరమేశ్వరుడు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనం కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఆరోగ్యం చక్కగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. శరీరం ఖలు ధర్మ సాధనం అని పెద్దల వాచ. ఏది చేయాలన్నా శరీరం చక్కగా నిలబడగలగాలి, శక్తితో ఉండాలి. కాబట్టి అలాంటి శరీరం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం. ఆ సంస్కృతికి కూడా ఏమైనా చేయాలంటే ఆలయం నిలబడి ఉండాలి. మానవులు అంటే ఒక జీవికి శరీరం ఎంత ముఖ్యమో ఒక సంస్కృతికి ఆలయం అంత ముఖ్యమైనటువంటి. ఇక ముఖ్యమైన విషయాన్ని, రాత్రి ఎనిమిది ఏడు ఆరు గంటల సమయం, సాయంత్రం ఆరు గంటల సమయం మాత్రమే మాత్రమే చాలా తక్కువ సమయంలో మన పిడుగురాళ్ళ స్వామివారి ఆలయం ప్రధాన పురోహితులైనటువంటి ఆ గత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సన్నిధానం పూర్వపు ఆధ్వర్యమైనటువంటి శ్రీ కొమ్మూరు విశ్వరూపాచార్య గారికి ఫోన్ చేశాను. అయ్యా, తమరు ఏమైనా అందుబాటులో ఉన్నారా అని. లేదు స్వామి, నేను ఇక్కడ హైదరాబాద్ కార్యక్రమం మీద వచ్చాను, విషయం చెప్పండి అన్నారు. మిర్యాల కూడా వెళ్ళాల్సి ఉందండి, మధ్యలో పిడుగురాళ్ళ మీదుగా వెళ్ళాలి కదా, అవకాశం ఉన్న పక్షంలో మన వారితో ఒక ఇరవై నిమిషాల సమయం గడిపేటువంటి అవకాశం ఉంటే మనం ప్రయత్నం చేద్దామని చెప్పడం జరిగింది. వారు ఆ విషయాన్ని చెప్పిన వెంటనే ఒక గంట సమయంలోనే మన వారు ఇక్కడ ఇచ్చేసినటువంటి, ఇప్పుడు పరిచయం చేసినటువంటి మన పట్టణ సంఘ అధ్యక్షుడు సుతారం మల్లేశ్వరరావు గారు, అలాగే మండల అధ్యక్షులైనటువంటి సనారయ్య గారు, పల్నాటి అఖిల భారత సత్రం ప్రస్తుత అధ్యక్షులైనటువంటి జగన్నాథం గారితో, ఇక అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు రమేష్ గారితో, వీరందరితో కూడా ఇక్కడ సంఘ ప్రస్తుత ఆలయ అధ్యక్షులు అయినటువంటి నారాయణరావు గారితో, మన నా వీరందరితో కూడా విషయాన్ని తెలియచేయడం, తక్కువ సమయంలో మనం ఇక్కడ కలిసేటువంటి ప్రయత్నంగా తమనందరూ ఇక్కడ హాజరు కావడం నిజంగా అమ్మ యొక్క అనుగ్రహంగా భావిస్తున్నాను. ఇందాక చెప్పినట్టుగా పిడుగురాళ్ల పట్టణానికి ప్రత్యేకించి అమ్మవారి మఠంలో పూర్వపు మఠాధిపతులైన మా తండ్రి గారు వీరభద్ర స్వాముల వారికి చాలా అనుబంధం అండి. నేను ప్రత్యక్షంగా చూసినటువంటి అనుభూతులు ఇంకా మధుర స్మృతులుగా ఉన్నాయి. పూజ్యులు శ్రీ ఎక్కల బ్రహ్మానందం గారు వారు ఎక్కడున్నా సరే అమూల్యమైనటువంటి సేవలు అందించారు. మఠములో అన్నదానము అంటే అంత అద్వితీయమైనటువంటి సేవగా పరిచయం చేసిన, అంటే గతంలో చేసి ఉండొచ్చండి, నేను చూసినటువంటి సందర్భం ఆ కాలం. ప్రత్యేకించి అమ్మవారి సన్నిధానంలో ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలిసిందే, తూర్పు భాగంలో ఒక సమయంలో ఇక్కడే భవన నిర్మాణం చేస్తామని నాన్నగారితో అన్నారు వాళ్ళు. ఈరోజు నీకు నాకు మంచి సాన్నిధ్యం ఉంది, ఇది దేవాదాయ శాఖ పరంగా కొంత విధి విధానాలు ఉంటాయి, భవిష్యత్తులో ఉండే వాళ్ళు ఇబ్బంది పడతారు, అలా కాదు, మీకు ఆ శక్తి సామర్థ్యం భగవంతుడు ఇచ్చారు, మీరు చక్కగా ఇంకొక స్థలాన్ని తీసుకుని పల్నాడు అన్నదాన సత్రంగా మీరు దాన్ని ఏర్పాటు చేయండి అని నాన్నగారు ఇచ్చినటువంటి ఆ సలహా ప్రకారంగా వారు వెను వెంటనే ఇప్పుడు ఏర్పడినటువంటి ఆ సత్రం స్థలాన్ని తీసుకోవడం, పల్నాటి ప్రాంతం వారంతా కూడా ఆనాడు ఉన్నాం మనము బ్రహ్మనాయుడు గారి కాలంలో సహపంక్తి భోజనాలు అన్నట్టుగా ఆ యొక్క విధానానికి వైభవానికి ఏమాత్రము తీసుకోకుండా ఈ పలనాటి భక్త బృందము అంతే చక్కగా సహపంక్తి భోజనాలను అమ్మ సన్నిధానంలో ఏర్పాటు చేయడం చూశాము. అలాగే పల్నాటి సత్రంలో కూడా నిర్వహించడం చూస్తూ ఉన్నాము. చక్కగా విచ్చేసినటువంటి భక్తులకు మంచి వాతావరణంలో సౌకర్యాన్ని అందజేస్తూ ఉండటంలో పల్నాటి సత్రం కూడా ఒకటి. దీనిలో ఏ విధమైన ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి కూడా లేదు. ఏమండి, ఏమైనా అతిశయోక్తి ఉందా జగన్నాథం గారు? ఇటీవల చెప్పారు వారు, అయ్యా
అంతా మీ సలవేనండి, అంతా మీ సలవేనంటున్నా.
చేసిన ఆయన అమ్మవారు అనుగ్రహం, వారు ఉంటే వారు. అయితే అమ్మవారి యొక్క ఈ ఇహలోకంలో ఉన్నటువంటి సమయంలో అమ్మవారి యొక్క సమక్షంలో నిర్మితమైనటువంటి ఆ యొక్క ఈశ్వరీదేవి మఠం సుమారుగా పదిహేడు వందల యాభై ఏడు సంవత్సరంలో నిర్మాణమైనట్టుగా మనకు పెద్దలు సెలవిచ్చున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలోకి అడిగింది. ఈ మూడు శతాబ్దాల కాలగమనంలో అనేకమైనటువంటి అక్కడ ఆ సమయానికి దొరికినటువంటి వనరులతో దాన్ని ఏర్పాటు చేసినటువంటి దిశగా మనకు అందించినటువంటి ఒక మందిరం. ఈ కాలగమనంలో ఏర్పడినటువంటి భిన్నమైనటువంటి పరిస్థితులు పరిణామాల నేపథ్యంలో మొదటగా దాన్ని సవరణ చేయాలనే ప్రయత్నం చేశామండి. సవరణ చేయాలని స్థపతిపరమైనటువంటి వారితో మనం ప్రత్యక్షంగా దాన్ని పరిశీలింప చేస్తే వారు ఇది సవరణ చేసినప్పటికీ కూడా డ్యామేజింగ్ ఎక్కువగా ఉంటుంది, దాని బదులుగా మీరు రీప్లేస్ చేయడం, పునర్నిర్మాణం, రీకన్స్ట్రక్షన్ చేయడం ఉత్తమంగా ఉంటుందని వారు చెప్పడం, ఆ చెప్పినటువంటి విధానంగా స్థానిక మైదుకూరు శాసనసభ్యులైనటువంటి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు వారు స్థానిక మండల వాస్తవ్యులు వారు సిద్ధయ్య గారి పాలెం దగ్గర కొత్తపల్లి ఉన్నటువంటి స్వగ్రామం వారు. సో వారు దృష్టికి తీసుకెళ్ళడం, వెంటనే వారు దేవాదాయ శాఖ వారికి, అంటే ముందుగా ముఖ్యమంత్రి వర్యులకు చెప్పాము. మామూలుగా ఎమ్మెల్యే గారి పరిధిలో కోటి రూపాయలు మాత్రమే ఈ ప్రభుత్వంలో కేటాయించడం జరుగుతుంది. కోటి రూపాయలకు మించితే ఖచ్చితంగా అది ముఖ్యమంత్రి గారి ద్వారా వెళ్ళాలి అన్న విషయం మేరకు వీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ప్రత్యక్షంగా సమాచారాన్ని తీసుకెళ్ళి తద్వారా దేవాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి పరంగా శాఖాపరమైనటువంటి ఆర్డర్స్ అన్నీ కూడా పూర్తి చేసి మూడు కోట్ల నిధులను అమ్మ యొక్క మందిర నిర్మాణానికి మంజూరు చేసే దిశగా వారు ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా మనం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే స్వామివారి యొక్క ఆలయాలకు ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి సహకారం మనందరికీ తెలుసు, చాలా అరుదుగా ఉంటుంది. అది ఇంత పెద్ద మొత్తంలో భూరి నిధులను మంజూరు చేసినటువంటి వారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే దేవాదాయ శాఖ విధానం ప్రకారం మనం ముందుగా మ్యాచింగ్ గ్రాంట్స్ అనేటువంటి విధానంలో ఒక ట్వంటీ పర్సెంట్ మఠం అకౌంట్ నందు జమ చేసి వారికి సబ్మిట్ చేసిన పక్షంలో మిగిలిన రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు, అంటే అరవై లక్షలు మనం జమ చేస్తే రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ప్రభుత్వం వారు జమ చేయడం జరుగుతుంది. ఆరు నాలుగుల ఇరవై నాలుగు అంటే నాలుగింతలు వారు సమర్పించేటువంటిది. ఈ దిశగా భక్తుల దృష్టికి తెలియజేయడం, దీనిలో భాగంగా ప్రస్తుతం మన మఠం నందు నెలకొల్పబడినటువంటి విజయవాడ మద్రాసు అన్నదాన సత్రంగా పేరొందినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నిత్యాన్నదాన సమాజం ప్రస్తుత అధ్యక్షుడు గౌరవ పర్చూరు వాస్తవ్యులు శ్రీ కోడూరు సుబ్రహ్మణ్యాచార్య గారు ఒక ఇరవై లక్షల రూపాయలు దానికి విరాళంగా, భూరి విరాళంగా వారు తెలియజేయడం. అదేవిధంగా ఈ నిధుల మంజూరు కృషి చేసినటువంటి స్థానిక టీడీపీ మన నాయకులైనటువంటి శ్రీ కాడాల మల్లికార్జున రెడ్డి గారు వారు కూడా పది లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించడం. ముప్పయో తారీఖు రాత్రి, నిన్న ముప్పయో తారీఖు ఇదే ఎమ్మెల్యే గారి సమక్షంలో వారు మఠానికి ఆ యొక్క విరాళాన్ని కూడా సమర్పించడం జరిగింది. దాన్ని మఠం అకౌంట్ నుండి కూడా జమ చేయడం జరిగింది. ఇంత బృహత్తరమైనటువంటి శిలా నిర్మితం, శాశ్వతమైనటువంటి విధానం. మనము సిమెంట్ కన్స్ట్రక్షన్ అంటే మరలా మరలా చేయాలంటే ఆ జీవ సమాధి మందిరాలు కాబట్టి ఇబ్బందికరంగా ఉంటుంది అన్న ఆలోచనతో ఈ శాశ్వతమైనటువంటి శిలా నిర్మిత మందిర పునర్నిర్మాణ మందిర ప్రయాణం ప్రయత్నంలో భాగంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తజన సమూహానికి అందరికీ కూడా ఈ సమాచారాన్ని చేరవేసి మన శక్త్యానుసారంగా ఇతా ఇతోధికంగా ఏదైతే రామ మందిర నిర్మాణానికి పది రూపాయల నుంచి మనం యొక్క భాగస్వామ్యాన్ని దైవం అనుగ్రహించిందో, అలాగా అమ్మ యొక్క మందిర నిర్మాణంలో కూడా భక్తజనం అందరూ కూడా భాగస్వామ్యమై ఆ మూల మందిర నిర్మాణాన్ని జయప్రదం చేయాలనేటువంటి సంకల్పంతో మన ప్రకాశం జిల్లా నుంచి ఒక పర్యటన మొదలైందండి. రాత్రి పల్నాడు జిల్లా గుంటూరు మన వినుకొండలో ప్రారంభ పల్నాడు జిల్లాలో వినుకొండలో ప్రారంభమైంది. ఇది రెండవ సమా సమావేశము. ఇది పిడుగురాళ్ళలో అమ్మ అనుగ్రహంతో జరుగుతూ ఉంది. ఈ యొక్క సమాచారాన్ని మన భక్త సమూహాన్ని అందరికీ కూడా తెలియజేసేటువంటి బాధ్యత మన మీద ఉంది. ప్రథమ కర్తవ్యంగా ముందు తెలియచేయడం మన వంతు, ఫలితం దైవ దైవానుగ్రహం అనేటువంటి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడికి రావడం. కాబట్టి ఇక్కడ మీకు మఠం యొక్క కరపత్రాన్ని మనం అందిస్తూ ఉన్నాము. అయితే ప్రత్యేకించి దీనిలో ఈ శిలామందిర నిర్మాణము సుమారుగా ఒక వెయ్యి సంవత్సరాల కాలంగా వాటి యొక్క కాల ప్రమాణంగా చెబుతున్నారు మన స్థపతులంతా కూడా. గుడి నిర్మాణము పూర్తయి ప్రారంభమైనటువంటి సమయం నుంచి ఆ మందిరం ఉన్నంత వరకు కూడా భూరి విరాళదాతల పేరున శాశ్వత పూజ ఉభయాన్ని ఒకటి కేటాయించేటువంటి ప్రణాళికను దీనిలో చూపించడం జరిగింది. వారి పేరు శిలాఫలకంలో ఉన్న రకంగా కూడా. ఎందుకంటే మూలమైంది ఏమి చేయాలన్నా మనము మందిరం ముఖ్యం కాబట్టి ఆ మందిర నిర్మాణం ఇప్పుడు జరుగుతూ ఉంది. ఏదైనా ఒక గది నిర్మాణము, ఇంకొక మండప నిర్మాణము, ఇతరత్ర ఏవైనా మరలా మరలా జరుగుతూ ఉంటాయి. అలాంటివి అనేక సందర్భాలు వస్తూ ఉంటాయి. కానీ మూల మందిర నిర్మాణం చాలా అరుదుగా దొరికేటువంటిది. అలాంటి మూల నిర్మాణంలో జరిగే భాగస్వామ్యమైనటువంటి భక్తులకు ఈ యొక్క సదవకాశాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందనే సంకల్పంతో ఈ విధానం ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. సాధారణంగా మనకు ప్రతి సంవత్సరం ఎంతో చేస్తూ ఉంటాం. గణపతి ఉత్సవాలని, నవరాత్రులని, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు విశేషంగా మనం ఖర్చు పెడుతూ ఉంటాం. దానిలో ఎంతో కొంత భాగము ఇక్కడ అమ్మ సన్నిధానానికి సమర్పించగలిగితే అది శాశ్వతమైనటువంటి కీర్తితో విరాజిల్లగలిగేటువంటి శుభ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మీకు అందరికీ కూడా ఈ పత్రికను అందజేస్తారు. ఇందులో ఉన్న సమాచారాన్ని ఒకసారి చదవండి. ఇంకా ప్రత్యేకించి మనం చెప్పగలుగుతూ ఉన్నటువంటిది ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయల నుంచి శిలాఫలకంలో ఆ పేరును నమోదు చేసేటువంటి ప్రక్రియ అనుకున్నాం. ఇరవై ఐదు వేల నూట పదహారు ఆ పైన ఎంతైనా సరే లక్ష రూపాయలు ఆ పైన ఇచ్చేటువంటి వారికి శాశ్వత పూజా ఉభయాన్ని శిలాఫలకంతో పాటు శాశ్వత పూజ ఆ పూజా ఉభయాల వివరాలు కూడా ఇందులో నమోదున్నాయి. శ్రావణ శుద్ధ పంచమి అమ్మవారి జయంత్యోత్సవం, మార్గశిర బహుళనవమి అమ్మవారి ఆరాధనోత్సవం, ఇక నవర నవరాత్రులు జరిగేటువంటి తొమ్మిది రోజుల కార్యక్రమాల్లో ఇట్లా వివిధ రకాలుగా దీనిలో పొందుపరిచారు. తమరు ఈ యొక్క పత్రికను పరిశీలించి పది మందికి తెలియజేసేటువంటి ప్రయత్నంగా మన ముందున్న కర్తవ్యంగా భావించి దీన్ని జయప్రదం చేయగలని కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా అతి తక్కువ సమయంలో నిర్వహించే రకంగా తోడ్పడినటువంటి మరొకమారు పూర్వపు మఠ ఆస్థాన ఆధ్వర్యమైనటువంటి శ్రీ కొమ్మూరి విశ్వరూపాచార్యులు గారు వారి శిష్య బృందానికి, మన మందిర అధ్యక్షులైనటువంటి నాగ- నాగేశ్వరరావు గారికి, నారాయణరావు గారికి, అలాగే మల్లేశ్వరరావు గారికి, తదితరులందరికీ కూడా పేరు పేరున మరొక మారు పల్నాడు సత్రం బృందం సభ్యులందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరికీ ఆ సర్వేశ్వరి పరమేశ్వరి స్వరూపిణి శ్రీ ఈశ్వరి మాత ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తూ శుభమస్తు.